హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. kamal hasan, సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్, ఎస్జే సూర్య, బాబీ సింహ, వివేక్, ప్రియా భవానీ, Shankar, గుల్షన్ గ్రోవర్, సముద్రఖని తదితరులు నటించిన చిత్రం భారతీయుడు టూ. దర్శకులు ఎన్ Shankar. ఈ చిత్రానికి నిర్మాతలు సుభాస్కరన్ అల్లిరాజా, ఉదయనిధి స్టాలిన్. సంగీతం అనిరుద్ రవిచంద్ర అందించారు. Cinematography Ravi Varma, editor A Srikara Prasad. అయితే యూనివర్సల్ స్టార్ kamal hasan హీరోగా Shankar దర్శకత్వంలో తెరకెక్కిన లేటెస్ట్ movie భారతీయుడు టూ కాగా ఈ చిత్రం నిన్న విడుదలైంది. మరి ప్రేక్షకులు ఏ మేరకు మెప్పించిందో ఒకసారి చూద్దాం. చిత్ర అరవిందన్ అంటే సిద్ధార్థ్ అండ్ అతని స్నేహితులు సమాజంలోని అవినీతిపై, అన్యాయాలపై సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తుంటారు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ సంఘటనల నేపథ్యంలో వారంతా భారతీయుడు మళ్ళీ రావాలంటూ పోస్టులు పెడతారు. భారతదేశంలో అవినీతికి వ్యతిరేకంగా పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు సేనాపతి అలియాస్ భారతీయుడు అంటే kamal hasan తిరిగి ఇండియాకి వస్తాడు. దారుణమైన అవినీతి చేసిన వారిని, ప్రజల సొమ్మును దోచుకున్న కొందరిని భారతీయుడు చంపేస్తాడు. అలాగే యువకులను మోటివేట్ చేస్తాడు. భారతీయుడు మాటలు ప్రభావం కారణంగా చిత్ర అరవిందన్ అంటే సిద్ధార్థ్ జీవితంలో చాలా విషాదం జరుగుతుంది. దానికి కారణం భారతీయుడే అంటూ అందరూ నిందిస్తారు. అసలు ఏం జరిగింది, ఎందుకు సామాన్య జనం కూడా భారతీయుడిపై కోపం పెంచుకున్నారు, ఇంతకీ భారతీయుడి టార్గెట్ ఏమిటి అన్నది మనం వెండి తెర మీద చూడాలి. సో సమకాలీన సమాజంలో పేరుకుపోయిన అవినీతి, అన్యాయాలను ఆలోచనాత్మకంగా ఎస్టాబ్లిష్ చేస్తూ సాగిన ఈ సినిమాలో భారీ తారాగణంతో పాటు అద్భుతమైన విజువల్స్, భారీ యాక్షన్ ఎపిసోడ్స్ వంటి అంశాలు సినిమాకి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. సేనాపతిగా kamal hasan ఎప్పట్లాగే తన యాక్టింగ్తో ఆకట్టుకున్నారు. కమల్ లుక్ అండ్ మేనరిజమ్స్తో పాటు ఆయనపై వచ్చే యాక్షన్ ఎపిసోడ్స్ కూడా చాలా బాగుంటాయి. అలాగే బ్రేకింగ్ డ్యాన్స్ అంటూ సాగిన యానిమేషన్ విజువల్స్ కూడా బాగున్నాయి. మొత్తానికి విజువల్గా ఈ చిత్రం చాలా గ్రాండియర్గా కనిపించిందని చెప్పవచ్చు. అలాగే చిత్ర అరవిందన్ పాత్రలో సిద్ధార్థ్ ఒదిగిపోయాడు. పైగా సిద్ధార్థ్కి స్క్రీన్ టైం కూడా ఎక్కువగానే ఉంది. సకల కళా వల్లభన్ సద్గుణ పాండ్యన్గా ఎస్జే సూర్య తన పాత్రకు ప్రాణం పోశారు. సిబిఐ ప్రమోద్గా బాబీ సింహ ఆకట్టుకున్నాడు. దిశ పాత్రలో రకుల్ ప్రీత్ సింగ్ కూడా మెప్పించింది. నటి ప్రియా భవానీ తన పాత్రలో మెరిశారు. మరో కీలక పాత్రలో సముద్రఖని కూడా చాలా బాగా నటించాడు. అలాగే వివేక్, గుల్షన్ గ్రోవర్లతో పాటు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకి పూర్తి న్యాయం చేశారని చెప్పవచ్చు. ఇక దేశంలోని అవినీతి రాజకీయ నాయకులను అలాగే అధికారుల అక్రమాలను బహిర్గతం చేస్తూ సాగే కార్టూన్ ట్రాక్ సినిమాలో హైలైట్గా ఉంది. మొత్తానికి భారీ విజువల్స్తో పాటు గుడ్ ఎమోషన్స్ కూడా బాగా చూపించారు. ముఖ్యంగా సమాజంలోని లోటుపాట్లను దర్శకుడు Shankar చాలా బాగా చూపించారు. చివరిలో మూడో పార్టీకి సంబంధించి రివీల్ చేసిన షార్ట్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. అవినీతికి వ్యతిరేకంగా పోరాడే వృద్ధ స్వాతంత్ర సమరయోధుడి కథ గురించి ఆల్రెడీ భారతీయుడు చిత్రంలోనే చాలా బాగా చూపించారు. దీంతో సీక్వెల్లో ప్లాట్ పరంగా, పాత్రల పరంగా ఫ్రెష్నెస్ మిస్ అయిందని చెప్పొచ్చు. సమకాలీన సంఘటనల ఆధారంగా సీన్స్ రాసుకున్నప్పటికీ వాటిలో ఎలాంటి కొత్తదనం లే లేకపోవటం కాస్త మైనస్ అనిపించింది. దీంతో స్క్రీన్ ప్లే చాలా రెగ్యులర్గా సాగుతున్న ఫీలింగ్ కలుగుతుంది. అదేవిధంగా కొన్ని సన్నివేశాలు కాస్త బోరుగా సాగాయి. సో పైగా దేశంలోని అవినీతి రాజకీయ నాయకులను బహిర్గతం చేయడానికి చాలా సీన్స్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఆ అవినీతి గురించి అవగాహన ఉన్నదే కదా, ఆ అవినీతిపై భారతీయుడు ఏం చేస్తాడు అనేది ఆసక్తికరంగా ఉంటుంది. కానీ ఆ కోణంలో సినిమా ఎక్కువసేపు సాగకపోవడం కొంత నిరాశను కలిగిస్తుంది. పైగా కమల్ హాసన్తో పాటు ఈ movie లో సిద్ధార్థ్ క్యారెక్టర్ కూడా లెంగ్త్ ఎక్కువగా ఉండటం ఫ్యాన్స్కి అంతగా రుచించలేదట. అనిరుద్ మ్యూజిక్ కూడా గొప్పగా సాగలేదు. మొత్తానికి ఈ సినిమా కొన్ని చోట్ల బోరింగ్ ప్లేతో, అవుట్ డేటెడ్ సీన్స్తో సాగింది. టెక్నికల్గా చూసుకుంటే సినిమాలో సాంకేతిక విభాగం వర్క్ అద్భుతంగా అనిపిస్తుంది. రవివర్మన్ సినిమాటోగ్రఫీ మాత్రం సినిమాకే హైలైట్గా నిలుస్తుంది. కొన్ని కీలక సన్నివేశాల్లో కెమెరామెన్ పనితనం చాలా బాగుంది. ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్ బాగుంది. సినిమాలోని నిర్మాతలు సుభాస్కరన్, అల్లిరాజా, ఉదయనిధి స్టాలిన్ పాటించిన ప్రొడక్షన్ వాల్యూస్ అద్భుతంగా ఉన్నాయి. దర్శకుడు ఎన్ Shankar దర్శకత్వ పరంగా మాత్రం చాలా బాగా ఆకట్టుకున్నారు. రచనా పరంగా మాత్రం ఆకట్టుకోలేకపోయారని చెప్పవచ్చు. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ భారతీయుడు టూ కమల్ అభిమానులను మాత్రం ఆకట్టుకుంది. అలాగే Shankar మార్క్ విజువల్స్, kamal hasan నటన సినిమాకి ప్లస్ అయ్యాయి. అయితే కాస్త boring play, outdated scenes and పెద్దగా కథ లేకపోవటం, కొన్ని సన్నివేశాలు రెగ్యులర్గా సాగడం వంటి అంశాలు కాస్త మైనస్ అని చెప్పొచ్చు. అయితే kamal hasan అభిమానులకు మాత్రం ఈ సినిమా పండుగే అని చెప్పాలి.